బాయ్ ఏమంటావు? Badangpet లో ఉంటావు నువ్వు అయితే?
పడంపటి
బై మిస్టేక్లో ఇప్పుడు నాదేమో అక్కడ సైదాబాద్ మాది. వస్తే గిట నేను మన లొల్లి అయితే నీకు ఫోన్ చేస్తా. ఓ ఎంతమంది పట్టుకొని వస్తావు
నేను ఒక్కని వస్తాను, నేను ఒక్కని వస్తాను.
బాయ్?
నేను వచ్చి మాట్లాడుకుంటాను.
బాయ్ వాళ్ళు పది మంది ఉంటారు బాయ్.
పది మంది ఉన్నారు.
vachava_mama, ఇక స్టార్ట్ చేద్దామంటావా? మొదలెడేద్దాం.
అదే బాయ్, నాదేమో సైదాబాద్, నువ్వు ఉండేది Badangpet. వస్తే ఏదైనా మామూలు ఇట్లనే అనుకో, మామూలుగా తలిగిస్తాం బండి వస్తాడు, మన తప్పు ఉండదు. నువ్వు ఒకవేళ నీకు ఫోన్ చేస్తాను, నువ్వు Badangpet నాకు తెలిసిన కాబట్టి నీకు ఫోన్ చేస్తా, ఎంతమందిని తీసుకొని వస్తావు? ఆడ కొట్టడానికి రెడీ ఉంటారు పది మంది, ఎంతమంది తీసుకొని వస్తావు? నాకు తెలిసిన మన మొత్తము బాయ్.
నేను ఒక ఐదు మందిని తీసుకొస్తా. ఐదు మంది తెలిసిన ఐదు మందిని తీసుకొస్తా.
నువ్వు ఒకసారి
నేను మాట్లాడతా.
ఐదు మందిలో నువ్వు ఉంటావా?
నేను ఉంటా, బడపని ఉంటాను.
నిజం చెప్పు, ఉంటావా?
నేను ఉంటా, బడపని ఉంటాను.
బాయ్
ఇది ట్రూ. ముందర ముందు నిలబడతావా అనుకుంటావు నువ్వు?
నేను ముంగట నేను వస్తుంటున్నాను కదా, ముంగట ముంగట నేను ఎవరు
నిజం చెప్పు, ముందర ఇక్కడ.
బాయ్
మాట్లాడిస్తాను
ఏ నాకైతే
మళ్ళీ ఒకటి
లే
అనిపిస్తుంది ముందర ఉంటావని.
సరే, నువ్వు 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 ముందర నువ్వు ముందర నేను పడతా అంటున్నావు, వాళ్ళు పది మంది వస్తారు, సీదా దవడలకి వెళ్ళి రెండు మూడు దిగుతారు.
దెంగుతాను దెంగని దాని తర్వాత నేను మాట్లాడతా కదా, నేను ఉన్నా కదా.
ఏ వద్దు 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 వద్దు, నువ్వు ఇంట్లోనే ఉండు, మళ్ళీ నువ్వు లేకపోతే మాకు చాలా కష్టం అవుతుంది.
లే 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 నేను ఉంటా, ముంగటనే ఉంటాను.
నువ్వు ఇంట్లోనే ఉండు.
నేను ఉండకపోతే ఎడకినది ఏ కాదు, ఇది తప్పు.
వద్దు వద్దు, నువ్వు ఇంట్లోనే ఉండాలి, నువ్వు ఇంట్లోనే ఉండాలి. ఏ వద్దు, మనం వీడియో వద్దు, వేరే వాళ్ళని పిలుద్దాం, వద్దు.
నేను ఉంటాను, నేను నేను ఉంటాను, నేను ముంగటనే నేను ముంగటికే మాట్లాడిస్తా అంటున్నా
నేను నీతో కాదు, నువ్వు ఉండాలి, మాకు ఉండాలి, ఎప్పటికైనా ఉండాలి.
కానీ వేరే వాళ్ళని పిలుద్దామంటే కానీ Badangpet లో మనకు తెలిసినోడు అంటే ఈయననే.
కదా.
ఏ మనకి ఇంకా పొండి హీరోనే ఉండాలి,
అచ్చా వెనక పోండి ముందరద్దు,
ముందలద్దా? ఏ మనకి ఇంకా పొండి హీరోనే ఉండాలి,
అచ్చా వెనక పోండి ముందరద్దు
ముందలద్దా?
ఏ లే నేను ఉన్నగా బాయ్, నేను మాట్లాడిస్తా అంటున్నా కదా.
బాయ్.
ఏ నిజం చెప్పాను, వస్తావా నువ్వు?
సరే నువ్వు నువ్వు మాట్లాడుతా అంటున్నావు,
నేను మాట్లాడిస్తా, నేను వస్తా, రెడీ కూడా అవుతుంది, బరాబర్ అవుతుంది.
భయా వస్తావా నువ్వు? అవుతుందా నీతోటి? చలో తీసుకోదాం, ఇప్పుడే ఉంది అలా కొట్లాట.
తీసుకోదాం.
మళ్ళీ నడు ఏం చేసాం
ఏ ఏది ఒకటేనా? ఏం లేదా చేట్లా?
చేతులు ఎందుకు?
తలవారు గిల్వారు
ఇదే తెలవాడు మనకు, ఇదే
అరే మేము అలా పెద్ద చెప్పి,
తలవారు గిల్వారు
ఇదే తెలవాడు మనకు, ఇదే ఇచ్చిన కడతాం ఇది ఇచ్చిన మాట కడతాం.
అరే మేము అలా పెద్ద చెప్పినాం, ఏం లేదు. అయ్యో అలా చాలా పెద్ద చెప్పినాం.
ఏడియాలి ఆడియాలి, పెద్ద అయితే పెద్ద అవుతుంది, ఏడియాలి ఆడియాలి.
అది కాదు, ఏం లేదు, నీ దగ్గర కొట్టేస్తారు, ఉన్న పనులు ఊసిపోతాయి, మళ్ళా పన్ను కట్టించుకురావాలి పోయి.
పోతే పోతే పనులు
ఒక్క నేను పది మంది అంటున్నావు, నువ్వు ఐదు మందినే తీసుకొస్తా అంటున్నావు.
ఒక్కడే వస్తాడట,
ఒక్కనే సింగిల్ హ్యాండ్
నువ్వు ఒక్కనే
ఒక్కడే.
దున్ని కొడితే కడతాం.
దవడలకెళ్ళే
వేరేదేం కాదు, can బరి ఒక్కటే మన
కాన్ బైరియా బాయ్. పది మంది నువ్వు ఒక్కని అంటున్నావు, అసలు ఎట్లా ఒక్క నిమిషం ఎట్లా మేనేజ్ చేస్తావు ఆ సిచ్యువేషన్ లో?
ఒక్కొక్కటి ఎట్లా ఎట్లా చేస్తున్నా,
ఎట్లా మేనేజ్ చేస్తావు?
ఏ ఇష్టపట్టేసే వస్తా అంటుండే కదా, వస్తా అంటుండా, తీసుకపో అంతే.
ఒకని ఈ సేవ ఒకని ఈ సేవ ఒకటి అట్లా చేస్తాము అట్లా మనం అంతే మనం
ఇట్లా ఖాళీ ఇట్లా గుంజుతావు ఒక్కొక్కరిని, ఇట్లా గుంజి డిక్క డిచ్చా డిచ్చా ఇచ్చేస్తావు.
అటు గురించి తెచ్చే తెచ్చే చేస్తాం అంతే మళ్ళా.
అరే అడిగి ఎవరు వస్తున్నట్టు
బాయ్ వస్తారు బాయ్, బండ్ల మీద ఇద్దరు వస్తారు బాయ్.
రా ఏమైతే తీసుకో.
ఎట్లా అరే దగ్గర పెట్టరా, వాయిస్ వినపడదు.
అవుతుందా నీతో?
అయితే అయితే బరాబర్ అయితే
అవుతుందా? అరే పిలువురు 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 వస్తారంట వస్తారంట.
పిల్లవరి
బాయ్ నువ్వు ఓకే, ఇంతవరకు మంచిగానే ఉంది
నేను సంబంధించుకుంటా.
బాయ్. అది కాదు బాయ్, వాళ్ళేమో కనుకని ఉంటారు, నువ్వేమో జున్నికే ఇట్లా స్లిమ్గా మంచిగా బక్కగా ఉన్నావు. ఎట్లా ఎట్లా కొట్టేస్తావు వాళ్ళని? నీకు నీకు కరాటీ వచ్చా?
ఎట్లా కూడా
బ్రూస్లీ ఏమైనా బాక్సింగ్ ఏమైనా వచ్చా?
మనకు వాషింగ్ మిషన్ కదా, మనకు ఒకటే పంచి తెలుసు
అంటే దేకడి ఇక ఒకటే ఆపినామంటే గుద్దినామంటే ఇక ఆపకుండా గుర్తావు అంతేనా?
అంతే. మనం వచ్చిన వచ్చినా ముత్తుతాం, లేదంటే ఆగిపోతాం.
కాదు, అది పది మంది బాయ్, పది మంది కొడితే మళ్ళీ నీ బాడీ మొత్తం తుక్కు తుక్కు అయిపోతుంది బాయ్.
వాళ్ళు కొడుతూ కొడుతాం, అయితే చూకొస్తాం. తుక్కు తుక్కు ఏం కాదు బాయ్, మనకు ఎందుకు తుక్కు అవుతుంది?
బాయ్ వాళ్ళు ఉందే చెప్తున్నారు, బయలు బయలు ఉంటారు.
ఏ బాయ్ ఉంటారమ్మా, మన దానికి వచ్చేసరికి వాళ్ళు కొట్టు చూసేసరికి కథం అయిపోవాలి. ఆడు
జస్ట్ నీ చూపులతోనే భయపెట్టేస్తా వాళ్ళని. జస్ట్ ఇట్లా గురాయించి
ఇట్లా సరే రాను రాను ఇచ్చేస్తాం మనం.
జస్ట్ ఇట్లా గురాయి గురాయిని చూస్తే కళ్ళు ఆగిపోవాలంటావా?
అంతే మళ్ళా అదే చాలు.
వాళ్ళే చాలంటావు ఖాళీ. ఈ పది మందికి ఐదు మంది చాలు నచ్చా. కానీ నిజంగా బాయ్ నువ్వు ఇంత చెప్తున్నావు కాబట్టి బాయ్ నిజంగా నీ నెంబర్ నేను ఫీడ్ చేసుకుంటా.
ఒక్కొక్కడు ఇద్దరితో మెయింటైన్ చేయాలా చేసుకుంటారు.
ఏమన్నా బై మిస్టేక్ లొల్లి అయితే నీకే ఫోన్ చేస్తా బాయ్, ఓకేనా? మన సబ్స్క్రైబర్లకు కూడా ఏమన్నా ఏమన్నా లొల్లి అయితే నీకే ఫోన్ చేస్తారు.
చేయి బాయ్, దాన్ని
నెంబర్ పెడతా కింద, ఓకేనా
మా నెంబర్ పెట్టే బాయ్, నీ నెంబర్ పెట్టుకో, నీ నా నీ త్రూలో నేను వస్తా.
బాయ్? అదే మరి సబ్స్క్రైబర్లకు చెప్పు బాయ్ వచ్చేసారని చెప్పు, నేను సంలాయించుకుంటా.
బాయ్ వచ్చేసారు అందరూ, సంబంధం చేసుకుంటాం మేము. నేను ఉండేది నదరుగులు చూసి మాట్లాడు.
వచ్చేసి కాదు బాయ్, ఇటుకలలో వస్తున్నా నువ్వు. ఏది బిల్డింగ్ నీదేనా ఇది వెనకాల? ఇది అచ్చా అచ్చా మీ అన్న వాళ్ళదా?
ఇది మా నవల బిల్డింగ్ ఇది. నేను వెయిటింగ్ ఉన్నా, ఇటుకలు వస్తాయంట, ఇటుకలు గిట్ట వెయిటింగ్ ఉన్నా.
మరి ఏంది ఇటుకలో ఒక గంట గంటన్నర అవుతుంది వచ్చి మనం.
రాని రెండు గంటలు కానీ మూడు గంటలు కానీ కూర్చుంటాం మేము.
మరి అడ్వాన్స్ ఏమైనా కొట్టినావా పైసలు?
పైసలు ఏం కొట్టాలి మేము, వెయిటింగ్ ఉన్నాం. ఇప్పుడు వచ్చినాక లెక్క పెట్టి ఇటుకలతో సహా పైసలు ఇస్తాను నేను.
అచ్చా వచ్చినాక మొత్తం లెక్క పెట్టుకొని. మరి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అంటున్నావు ఏమన్నా?
రాని ఎప్పటిదాకా వస్తారో చూస్తాం.
అయితే ఒక ఒకవేళ రాకపోతే ఇన్నే అంత అయిపోతుంది నాకు.
ఈయనమనుకుంటాం పొద్దున్న దాకా ఏముంది, లేదా ఆయన క్యాన్సిల్ చేసి వేరే మాట్లాడుకుంటా, దాని ఏం లేదు.
మరి టైం పడుతుంది కొంచెం మరి.
టైం పడుతుందేమో మా అంటే ఒక రోజు టైం పడుతుందేమో.
వచ్చినాక లేపుతావా?
ఏం బ్రో లేపుతా, దాని ఏం లేదు.
వచ్చినాక లేపుతావా లేదా? ఓన్లీ వాళ్ళని లేపుతావా?
వాళ్ళని లేపుతాం మనం, వాళ్ళని వీడియో తీస్తాం, మళ్ళీ వాళ్ళని కూర్చోబెట్టి మళ్ళీ
వాళ్ళని లేపుతావా ఇంకేమైనా లేపుతావా?
వాళ్ళనే లేపుతారు. తీని రాలేదు ఏమో దాని నిల్చొని అంటాం మనం.
మాకైతే వేరేమో లేపుతట్టు కనిపిస్తున్నావు.
అయ్యో
ఎందుకు తెచ్చి అటు ఏముందా మనం
నిజం చెప్పానా, ఏం లేపుతావు?
వాళ్ళని లేపుతాం మనం.
మొత్తం అలసలు అయితే.
అల్చలా అల్చలు కావాలి.
ఏదో ఒక స్టెప్ వేసి చూపి చూద్దాం.
ఓకే మంచి డ్యాన్స్, చిన్న స్టెప్ అంతే నీకు.
చిన్నది సింధు
అయ్యా అవన్నీ ఏమేమో
వైరల్ వైరల్ కావాలి
ఉండాలి ఏదో ఒకటి. కానీ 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 స్మైల్
ఏమేమో అని వద్దొద్దు మాకు అవన్నీ వద్దు.
బాయ్.
స్మైల్ అయితే మస్తు ఉందన్న.
నీ ఎక్స్పీరియన్స్ వల్ల నువ్వు ఎప్పుడు ఇంతవరకు డ్యాన్స్ చేసినావు బాయ్?
మస్తు చేసిన డ్యాన్స్ చేయమా మనం.
ఒక స్టెప్ చిన్నది చిన్నది చిన్నది.
డ్యాన్స్ ఎప్పుడు వేయాలో అప్పుడే చేస్తాం డ్యాన్స్. చిన్న అయినా పెద్ద అయినా మనం వేయలేం డ్యాన్స్.
ఫ్యాన్స్ ఉన్నారు, ఫ్యాన్స్ ఉన్నారు నీకు.
డ్యాన్స్ మనకు ఇవ్వలేదు,
వాళ్ళ కోసం అన్న కనీసం ఫ్యాన్స్ కోసం ఒకటి చిన్నది బాగుంటుంది.
వద్దొద్దు మాకు, మాకు వద్దొద్దు వద్దొద్దు వద్దొద్దు
ఇదేదో వేస్తుండు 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 అబ్బో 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 ఇదేదో వేస్తుండు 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 అబ్బో అబ్బో అబ్బో.
అయ్యి అమ్మ అదే, అయ్యి అమ్మ అదే
సొచ్చిన అణుబాంబునే.
ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ నడుస్తుంది.
ఆ స్టెప్ వావ్, చేతులతోనే. అయ్యా అమ్మ.
వద్దొద్దు.
ఇది ఓన్లీ మిమ్మల్ని నవ్వుపీయడానికి తీసిన వీడియో. నవ్వుకోండి, నచ్చితే లైక్ వేసుకోండి.